Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కారం బూందీ. కారం బూందీ తయారు చేసే విధానం చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్ నిండా శనగపిండి బాగా జల్లించి పెట్టుకున్నామండి. ఇందులో ఒక స్పూన్ బియ్యపిండి, ఒక హాఫ్ టీ స్పూను పసుపు అండి, తగినంత సాల్ట్, ఎంత కావాలో అంత వేసేసుకోవడం. దీంతో కొంచెం జస్ట్ కొద్దిగా మన వంట సోడా. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి ఇలా కలిపేసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ, మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మన కార బూందీకి ఎట్ట కావాలో అలా కలుపుతానండి. కలిపిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను అండి. ఇలా జారుగా ఇలా వచ్చేలా ఇదే కన్సిస్టెన్సీలోనే మనం కలుపుకోవాలి, ఇదే మాదిరి. మామూలుగా ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి పెట్టానండి. ఆయిల్ కూడా బాగా కాగింది. ఈ కారం బూందీ వేసుకోవడానికి ఇలాంటిది ఇలా ఇలాంటి గరిటె ఒకటి పెట్టుకుంటేనండి మనకి చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇంతేనండి, ఇలా వేసేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసేసుకోవాలి మొత్తం. దీన్ని వేసుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఈ గరిటని ఇలా వెనక ముందు తుడిచేసుకోవాలండి, నెక్స్ట్ టైం వేసుకోవాలంటే. ఎందుకనంటే ఇలా లేదనుకోండి మళ్ళీ ముద్దలు ముద్దలుగా పడి కార బూందీ బాగా రాదు. ఇప్పుడు ఇలా వచ్చింది కదండి, ఇలా చూసుకుంటా ఇలా వేసేసుకోవాలండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిద్దాము. చూడండి, ఈ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఇలా వేయించుకోవాలా. మంచి కలర్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని తీసేస్తాను. ఇదే విధంగా అంతా శనగపిండినంతా ఇలాగే వేసేసుకోవాలి మనం. ఇలా చూడండి, ఇలా ఒక్కొక్క గంట ఒక్కొక్క గంటి అలా ఈ ఈ చిల్లులు గంటలో అలా పోసేసుకొని బూందీ చేసుకునే గరిట్లో ఇలా వేసేసుకుంటేనండి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. ముద్దలు రాకుండా నీట్గా ఇలా బూందీ బాగా వస్తుంది. బూందీ అంతా రెడీ చేసేసామండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా వేయించేసుకోవాలండి. చూడండి, కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ వేరుశెనగపప్పు కూడా వేయిస్తానండి. ఇందులో గుప్పెడు వేరుశెనగపప్పు అండి. ఇలా వేయించుకుంటే ఏమి లేదండి, మాడిపోకుండా ఇలా బాగా కలర్ వచ్చిందాక, కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చిందాక మనం ఇలా వేయించుకోవాలా. ఇలా వేరుశెనగపప్పు కూడా మంచి కలర్లో వచ్చేటట్టు వేయించేసానండి. ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలా. ఇప్పుడు వెల్లుల్లిపాయలండి ఒక ఏడెనిమిది తీసుకున్నాను. ఇలా కచ్చ పచ్చగా దంచేసుకున్నాము. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ కారం అండి. ఇందాక వేసుకోలే మనం, ఇప్పుడు వేసుకుంటున్నాము. ఇందాక పిండిలో కలుపుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నామండి, అందుకని కొంచెం వేసుకుంటే చాలు. ఇలా వేసుకుంటే ఈ వేడి వేడిగా ఉన్నప్పుడే కానీ కలిపేసుకుంటే మనకి బాగా మొత్తం కలిసిపోద్దండి. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇందాక మొత్తం అన్నీ వేసేసాను కదండి ఇందులో పప్పులన్నీ మొత్తం ఇలాగా మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసేలాగా ఈ వేరుశెనగ పప్పు మొత్తం మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి స్మూత్గా, మరీ రఫ్గా కాదు. ఎందుకంటే బాగా క్రిస్పీగా బాగా వచ్చాయండి. ఇందాక మనము బియ్యపిండి వేసింది కూడా దానికి కొంచెం క్రిస్పీగా రావాలన్నా స్మూత్గా రావాలన్నా కొంచెం బియ్యపిండి ఈజీగా చేసేసుకోవచ్చండి. దీన్ని చాలా ఈజీగా సింపుల్గా మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇది చల్లారిన తర్వాత, ఇప్పుడు చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక డబ్బాలో మూతుండే వాటిలో పెట్టి స్టోర్ చేసుకుంటే ఒక ట్వంటీ డేస్ వరకు తినొచ్చండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.